Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఫైనల్లీ నేనైతే ఇదిగోండి మా ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో ఈరోజు మండే, సో ఇవాళ మండే అయితే వచ్చాము. అండ్ ఇంక నేను అక్కడ వ్లాగ్స్ అట్లా అయితే ఏమీ షూట్ చేయలేదు, వచ్చేప్పుడు కూడా ఏమీ షూట్ చేయలేదు. చూడండి వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది, కోల్డ్ ఉందన్నమాట. సో అందుకే నేను ఇంకా పెద్దగా వ్లాగ్స్ అట్లయితే ఏమీ షూట్ చేయలేదు. ఇప్పుడైతే నైట్ అనమాట, మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యి అట్లయితే వచ్చాము సిక్స్ థర్టీకి అట్లాగా. అండ్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ క్వార్టర్ టు ఎయిట్ అట్లయితే అయిపోయింది. జస్ట్ ఇప్పుడే వచ్చాము, రాగానే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఒకసారి నేను అక్కడ నుంచి వచ్చేప్పుడు ఎంత లగేజ్తో వచ్చాను అండ్ మన కిచెన్ ఎలా ఉంది, ఇల్లు ఎలా ఉంది అనేసి ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి వీడైతే కూర్చున్నాడు అండ్ వీడు కూడా కూర్చున్నాడు, నిద్రకు వచ్చారు. వచ్చేప్పుడు నిద్రపోయారనమాట కార్లో. అండ్ ఇంకా నేనైతే ఇదిగోండి వచ్చేటప్పుడు ఇంత లగేజ్తో వచ్చా అన్నమాట. వెళ్ళేప్పుడు రెడ్ బ్యాగ్ అండ్ ఈ బ్యాక్ ప్యాక్తో వెళ్ళాను. అండ్ వచ్చేటప్పుడు ఇదిగోండి ఈ ఇదొకటి అండ్ ఇవొకటి పప్పు డబ్బాలు చూడండి, అన్ని పిండి వంటలు అనమాట. అండ్ పాల డబ్బా ఒకటి, హ్యాండ్ బ్యాగ్ కామను. సో ఈ రెండు ఎక్స్ట్రా, ఈ రెండు అనమా ఈ మూడు అనమాట. సో వాటితో వచ్చాను. అండ్ ఇంకా కిచెన్ డస్ట్ పట్టేసింది అబ్బా, చూడండి అంతా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడైతే రైస్ అది పెట్టాలన్నమాట. అత్తయ్య చారు పంపించారు కొంచెం, పిల్లల వరకు అలాగా తీసుకున్నాను, వాళ్ళ వరకు కొంచెం రైస్ అయితే పెట్టాలన్నమాట. ఫస్ట్ ఇది చూస్తుంటేనే నాకు ఏదోలా ఉంది, అంత క్లీన్ చేసుకోవాలి చూడండి, ఎక్కడికక్కడ మొత్తం డస్ట్ పట్టేసింది అనమాట. మా వారి షింకులో గ్రీన్ టీ తాగినవి అలానే ఉంచేశారు. అండ్ ఇంకా స్టవ్ కూడా ఏ నానా
ఇంక ఇది వచ్చేసి బయట అనమాట. బయట కూడా చూడండి ఈ బ్లాక్ కదా గ్రానైట్, సో దాని మీదే డస్ట్ ఊరికే బాగా కనిపిస్తుంది అనమాట. సో అది ఇంక కొంచెం నడుస్తూ ఉంటే అట్లా ఉంటే అంతగా ఏమనిపించదు. కానీ ఇంకా మా వారు మోస్ట్లీ కిందే ఉండడము, ఎప్పుడైనా టీవీ చూడాలనిపిస్తే అట్లా పైకి రావడము అంతే. ఇంకా పైన అయితే పెద్దగా ఏమీ యూజ్ చేయలేదు. ఇంకా గ్రీన్ టీ పెట్టుకోవాలంటే రావడం అట్లా చేశారనమాట అంతే. సో ఇంకా కిచెన్ నేను అడుగుతున్నా, కిచెన్ అట్లీస్ట్ కొంచెం అన్నా క్లీన్ చేయొచ్చు కదా, ఇంత డస్ట్ పట్టేసింది అంటే జిడ్డు కూడా అనిపిస్తుంది కదండి. ఈ పది రోజులకి చూడండి ఎట్లా అయిపోయిందో. సో అడిగాను అనమాట, అట్లీస్ట్ క్లీన్ చేయొచ్చు కదా అంటే ఇంకా వాళ్ళు అసలు వాళ్ళ పనులు వాళ్ళకే ఉంటాయి, ఇవన్నీ ఎక్కడ చేస్తారు. సో ఇంకా అలాగా రాగానే ఫస్ట్ ఆ డస్ట్ అదంతా కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను అనమాట. రైస్ అండ్ కొంచెం మిల్క్, ఊరు నుంచి మిల్క్ అయితే మిల్క్ అయితే తెచ్చాను కదా, సో ఆ మిల్క్ పెట్టేశాను కొంచెము, రేపు పెరుక్కుంటాయిలే అని చెప్పేసి తోడు పెడదామని. అండ్ ఇక్కడ ఫస్ట్ ఇంకా నాకు మా వారికి అయితే ఆకలిగా లేదు. ఈవినింగ్ అక్కడ అమ్మ అమ్మ ఏంటంటే గారెలు చేసింది అనమాట, గారెలు చికెన్ అలా చేసింది. సో ఇంకా అవి తినేసి వచ్చాము. ఇంకా అందుకని మాకైతే అంత ఆకలిగా లేదు. ఇదిగోండి ఇక్కడ మా వారు నడుస్తూ అరుస్తున్నారు అనమాట, కొంచెం క్లీన్ చేయొచ్చు కదా, జస్ట్ ఆ డస్ట్ అన్నా క్లీన్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఏదో సరదాగా అన్నానులేండి, అంతే, సీరియస్గా అయితే ఏం కాదు. సో ఇంకా అలాగా మేము గారెలు అవి తినేసి వచ్చాము. ఇంకా మాకు ఆకలిగా లేదని జస్ట్ ఇంకా పిల్లల వరకు కొంచెం రైస్ పెట్టేశాను. ఇంకా అత్తయ్య చారు ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళకైతే అలా పెట్టేసి ఇచ్చేసి ఇంక ఇక్కడ నేనైతే విమ్ లిక్విడ్ ఉండిద్ది కదండి, సో దాంతో క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఆ జిడ్డు అదంతా కూడా ఒకసారి స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకొని తర్వాత వైప్తో క్లీన్ చేస్తున్నాను. కౌంటర్ టాప్ కానీ, ఈ మిక్సీ కానీ, స్టవ్ ఇంకంతా కూడా నైటే క్లీన్ చేసుకున్నాను. నేను బేసిక్గా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఏ పని కూడా చేసేదాన్నే కాదు ఇంతకుముందు. ఇంకా అంటే చెప్పాను కదా ఇంతకుముందు కంబైన్డ్ ఉండేవాళ్ళం కాబట్టి ఆహ్, రాగానే ఇక ఏదన్నా కొంచెం వండుకొని తినడం అట్లా అయితే చేసేవాళ్ళం. ఇంత పనులైతే ఎప్పుడు చేయలే, అంత బద్ధకంగా ఉండేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు బద్ధకంగా ఉంటే అవ్వదు, రేపు పని పెరిగిపోతుంది. అందుకే ఇంక ఈసారి రాగానే ఇంకా ఇట్లా కొన్ని కొన్ని పనులు నైట్ మేము వచ్చేసరికి కూడా సెవెన్ థర్టీ క్వార్టర్ టు eight అట్లా అయితే అయిపోయింది. అప్పుడు కూడా ఇంకా ఈ పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఈసారి అయితే ఇంకా బద్ధకించకుండా, బద్ధకిస్తే ఇంకా పనులన్నీ అంతే ఆగిపోతాయి కదా. అసలే డస్ట్ కిచెన్లో మనం వాడుతూ ఉంటాం, డస్ట్ ఉంటే ఇంకా అసలు ఉండబుద్ధి అవ్వదు. ఇంక అందుకని నైట్ వరకు అట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేసేసుకున్నాను. అండ్ ఇక్కడైతే మనీ ప్లాంట్‌కి చూడండి కొత్త వేర్లులాగా వచ్చేసాయి అనమాట. ఇన్ని రోజులు వాటర్ కూడా ఏమి చేంజ్ చేయలేదు, అలానే ఉంచేసరికి కొత్తవైతే వచ్చేసాయి. ఇంకా అవన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడైతే ఒకటి కలర్ చేంజ్ అయిపోయింది కంప్లీట్గా ఒక ఆకైతే. ఇంకా అవన్నీ కూడా కట్ చేసి ఆ వాటర్ అవి చేంజ్ చేసేసి వీటిని కూడా ఒకసారి అలా వాటర్తో క్లీన్ చేసేసి ఇంకా వాటిని కూడా అలా సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అవి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఫ్లవర్ అంటే ఫ్లవర్ పాట్స్ లాంటివి చిన్నవి ప్లాస్టిక్వి, అవి కూడా ఒకసారి డస్ట్ అదంతా దులిపేసుకొని ఇంకా అలా అన్నిటిని కూడా పెట్టేసుకున్నాను. సో ఇంకా తర్వాత ఏమో ఇక్కడ ఊరు నుంచి తెచ్చినవన్నీ కూడా ఇంకా బయటకు తీస్తున్నాను అనమాట. ఇంక పిల్లలు అయితే తినేసి పడుకున్నారండి. వాళ్ళు ఇక ఊరు నుంచి అంటే అక్కడ పడుకోలేదన్నమాట, అందుకని దారిలోనే వస్తూ వస్తూ పడుకున్నారు. రాగానే వెంటనే అన్నం పెట్టేశాను. ఇంక మళ్ళీ రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కదా అనేసి ఇంకా వాళ్ళు వెంటనే పడుకున్నారు. అండ్ ఇక్కడైతే ఉసిరికాయలు కొన్ని తీసుకొచ్చుకున్నాను. అండ్ గవ్వలు పిల్లలకి స్నాక్స్ బాక్స్కి అట్లా యూజ్ అవుతాయి, పిల్లలు ఇష్టంగా తింటారు అనేసి ఇంకా అవి తెచ్చుకున్నాను అనమాట. ఇంకేమో కొన్ని చెక్కలు, చక్రాలు, అరిసెలు. అరిసెలు అయితే పెద్దగా తెచ్చుకోలేదు, ఎందుకు తినంలే అని చెప్పేసేసి ఆ పెద్దగా తెచ్చుకోలేదన్నమాట. జస్ట్ ఏవో ఒక ఒక పది వరకు అలా తెచ్చుకున్నాను అంతే. అండ్ ఇక్కడ అత్తయ్య కూడా ఇచ్చారనమాట. ఇంక ఇవి కూడా కొంచెం అత్తయ్య వాళ్ళకైతే ఇచ్చాను, టేస్ట్ చేస్తారులే అని చెప్పేసి కొన్ని చక్రాలు, అరిసెలు. అలాగా అత్తయ్య కూడా కొన్ని ఇచ్చారు అరిసెలు. అందుకే తినము, నాకు స్వీట్ అంటే ఇష్టంలే కానీ బట్ ఈ అరిసెలు ఇవి ఏందో అంతగా తినబుద్ధి అవ్వదన్నమాట. గవ్వలు అవి అయితే తింటాను కానీ ఇంకా వాటన్నిటిని కూడా అలాగ ఆర్గనైజ్ చేద్దాంలే అనేసి పెట్టుకున్నాను. అండ్ ఇంక ఇవి బ్లూ కవర్లో వచ్చేసి ఉసిరికాయలు, అండ్ బాక్స్లోవి కూడా ఉసిరికాయలేనండి. అంటే అక్కడ నాన్న వాళ్ళకి తోట ఉంది కదా, సో తోటలో ఉసిరికాయలు నిన్న కోసుకొచ్చామన్నమాట. ఇంకా పచ్చడికి వాటికి తీసుకురమ్మంటే అత్తయ్య, కానీ కొంచెమే చెప్పారు కొలత, అందుకని కొంచెం సరిపోతాయో లేదో అన్నట్లు మనం కూడా ఈసారి ఒకసారి ట్రై చేద్దాంలే పచ్చడి పడదామని చెప్పేసి నేను కూడా కొన్ని బాక్సులు అలా తీసుకున్నాను అనమాట. ఇంకా వాటన్నిటిని కూడా అక్కడ పప్పు డబ్బాలు వెనక పెద్దవి పెట్టేసి ఫ్రంట్ మాత్రం ఇలాగా ఇవి ఓపెన్ గ్లాస్ ఉండేవి కదా కనిపించేవి, సో అవి పెట్టుకున్నాను అనమాట. సో నైట్ వరకు అయితే ఇదండి.
అదిగో నీ బ్యాగ్లో బట్టలన్నీ తీయమ్మా, బుక్స్ పెడతా.
చన్నమ్మా లెగువమ్మా, స్కూల్ అమ్మా లెగు లెగువమ్మా, స్కూల్ టైం అవుతుంది. చన్నమ్మా ఏ లెగువమ్మా, స్కూల్ టైం అవుతుంది, లెగువమ్మా. అయ్యా.
ఇంకా మా చిన్నోడైతే మార్నింగ్ మార్నింగ్ ఇదిగోండి సుప్రభాతం అయితే స్టార్ట్ చేశాడనమాట. ఇంకా కామనే కదా స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి, ఇన్ని రోజుల తర్వాత వెళ్ళాలి అంటే కష్టంగా అనిపిస్తుంది వాళ్ళకి కూడా. ఇంకా అలా ఎలాగోలా బ్రతిమలాడి బ్రతిమలాడి ఫైనల్లీ రెడీ చేశాను. అండ్ ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంటే నైటే కదా వచ్చింది, ఇంట్లో ఉప్మా రవ్వలు అట్లాంటివి కూడా ఏమీ లేవండి. ఇంక అందుకని పిల్లలకి మా వారు బయట అయితే ఇలా దోశ అయితే తీసుకొచ్చారనమాట. మేము ఇంకా ఏదో ఒకటి తినొచ్చులే అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరికే తీసుకొచ్చారు.
బాయ్. ఏ బాయ్.
ఇంకా అలాగా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంక ఇక్కడ ఇవి వచ్చేసి అటుకులు అనమాట. సో రాత్రి కొన్ని చూపించాను కదా, ఇంకా అటుకులు అలాగే ఇంకా మినప్పప్పు అవి కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే అటుకులు ఇంకా మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ కోసము ఇవి తిందాంలే అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. అండ్ కొంచెం అత్తయ్య వాళ్ళకి మా ఆడపడుచుకి కొంచెం అట్లా వాళ్ళకి కూడా ఇద్దాము. అండ్ దీనిలోనే మా అన్నయ్యకి కూడా కొంచెం పంపించాలన్నమాట. అన్నయ్య మొన్న ఉన్నప్పుడు అప్పుడు ఇంకా అటుకులు అయితే వేయించుకు రాలేదు, అన్నయ్య వెళ్ళిన తర్వాత వేయించుకొచ్చాము. సో ఇంకా అన్నయ్యకి కూడా కొంచెం పంపించాలి వీటిల్లోనే. సో ఇంకా నేను పంపిస్తానులేమా అని చెప్పేసేసి ఇంకా అలా అన్నయ్య కోసం కూడా తీసుకొచ్చాను. ఇంకా అన్నయ్య కూడా పంపించాలి. ఇక్కడైతే మా బ్రేక్ఫాస్ట్ అనమాట అటుకులు పాలు. మా వారికి చాలా చాలా ఇష్టం అండి అటుకులు పాలు. రోజు తినమన్నా కూడా తింటారనమాట, రెండు పూట్ల అంత ఇష్టము. ఆ ఇంకా అలాగా కొంచెం వేడి వేడి పాలు వేసుకొని కొంచెం పంచదార వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, లేదంటే చప్పగా అనిపిస్తాయి అనమాట. అటుకులు కొంచెం తీయగానే ఉంటాయి కానీ పాలల్లో వేసేసరికి కొంచెం చప్పగా అయిపోయినట్లు అనిపిస్తది నాకు. అందుకని చెప్పేసి కొంచెం షుగర్ వేసేసుకొని అలాగైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసాము. అండ్ ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. వాస్విక్కి వెజిటబుల్స్ అవి ఏం లేక ఆఫ్టర్నూన్ టైంకి ఇచ్చి రావచ్చులే అన్నట్లు ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళి అక్కడ నుంచి ఇంకా ఇంట్లో కొంచెం చిన్న చిన్న గ్రోసరీస్ అయిపోయాయి అని చెప్పేసి ఇంకా నేను ఉషోదయకు వచ్చాను అనమాట. ఫస్ట్ టైం మా వారు లేకుండా ఇలా grocery shopping అయితే చేస్తున్నాను ప్రశాంతంగా. తను ఉంటే వెనకాలే వస్తారు, ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా ఇటు వాడికి లంచ్ బాక్స్ ఇవ్వాలి, మా వారికి కూడా ఏదో పని ఉంది అంటే ఇంక నేను ఒక్కదాన్నే ఉషోదయ.
అయితే వచ్చా అనమాట వాసవికి లంచ్ బాక్స్ ఇచ్చి. అండ్ నన్ను మొన్న అడిగారు కదా, మీరు ఏదో మల్టీ తింటా అన్నారు కదా సిస్టర్, ఏంటి చూపించండి అని చెప్పేసి. అది ఇదిగోండి ఇప్పుడు చూపించాను కదా టాటా సోల్ఫుల్ వాళ్ళవి మ్యూజ్లీ అని చెప్పేసి, అవి మల్టీ గ్రెయిన్ వస్తాయన్నమాట అన్ని కూడా. అదైనా పర్లేదు, లేదంటే ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొకటి చూపించాను కదా అదైనా పర్లేదు. నేను యాక్చువల్లీ ఫస్ట్ అది తీసుకున్నాను, కానీ లాస్ట్ టైం ఇదే ట్రై చేశాను కదా కెల్లాగ్స్ వాళ్ళవని చెప్పేసి మళ్ళీ ఇదే తీసుకున్నాను. అది త్రీ హండ్రెడ్ ఎంతో ఉందండి దాని ప్రైస్. సో కానీ మనకేంటంటే చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట బ్రేక్ఫాస్ట్ కి దానికి అంతటి కూడా. డైట్ చేసే వాళ్ళకైనా, లేదంటే మార్నింగ్ టైమ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఏదో ఒకటి హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళకైనా, ఇంకా కొంచెం ఏంటంటే ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కొంచెం అట్లా హెల్తీగా మెయింటైన్ చేయాలనుకునే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే రోల్డ్ ఓట్స్, రైజిన్స్, ఆల్మండ్స్, ఇట్లా రాగి చిప్స్ ఇలాగా మనకి ట్వెల్వ్ ఉంటాయి అన్నమాట దానిలో. సో బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. అందుకే నేను త్రీ హండ్రెడ్ అయినా పర్లేదు అనేసి తీసుకున్నాను. అండ్ ఇంకా నన్ను మ్యాగీ కూడా అడిగారు ఒకసారి, మీరు ఏదో వీట్ మ్యాగీ తీసుకుంటా అన్నారు కదా చూపించండి అని చెప్పేసి. నేను గ్రీన్ కలర్ ప్యాకెట్ చూపించాను కదండి, అది నార్మల్ మ్యాగీ ప్యాకెట్ ఆరెంజ్ కలర్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఉంటే మనకి wheat Maggi one sixteen rupees అట్లా డబల్ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. బట్ వీట్ కదా అని చెప్పేసి నేను ఇంకా అదే తీసుకున్నాను. అండ్ కొంచెం కంటైనర్స్ అవి చూద్దాంలే అని చెప్పేసి ఇటు అయితే వచ్చాను అనమాట. బట్ ఇక్కడ అసలు మనం కొనలేము, ప్రైజెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే జస్ట్ ప్రైస్ చూసేసి ఇంకా వద్దులే అనేసి ఫిక్స్ అయ్యి అవి ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాను.
డబ్బులు చాలా అయినాయా? ఇంకోటి మూడే కొద్ది మాట.
కదా
షేర్ షేర్.
నేను
అప్పుడప్పుడు బాబు బాలేదా?
మిక్స్డ్ ఫ్రూట్ బాగోదు ఇప్పుడు.
బాగా తాగు, నేను తాగుతాను. సరే సరే తాగు. ఇంకోటి ఏముంది అనుకున్నా, కోకోనట్ వాటర్ ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇంకోటి కూడా ఏదో ఉంది మనం తాగేది అది. ఇది ఇంకోటి, మూడు ఉన్నాయి అంతే. బాదం పాలేమో మంచిది ఎట్టా అని డెబ్బై నూట పద్దెనిమిది రూపాయలు ఉంది.
Pomegranate mango Goa.
ఇంకా కూడా తాగు, ఫ్రిడ్జ్లో పడింది, నీకే తెచ్చా.
గోధి నాకు ఆకలి అవుతుంది.
మా వారు ఇంక నేను అక్కడ ఉండగా కాల్ చేసి ఏమన్నా చల్ల చల్లగా ఎత్తుకురా, ఏంటో బాగా కొంచెం దప్పిక అవుతున్నట్లు ఉంది అని చెప్పేసేసి చెప్పారనమాట. సర్లే ఏదో మిక్స్డ్ ఫ్రూట్ ఉందంట, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ ఒకటి ఉంటే అది తీసుకున్నాను. నాకేమో లిమ్కా ఇష్టమని నేను లిమ్కా తీసుకున్నాను. ఇప్పటికే అసలు కోల్డ్ కఫ్ ఉన్నాయి అయినా కూడా మనకు అసలు సిగ్గే లేదనమాట. ఇంకా అది మిక్స్డ్ ఫ్రూట్ ఏం బాగాలేదు, నాకే నచ్చలేదు అనమాట. అయ్యో వేరేదేదన్నా తీసుకున్నా బాగుండే అనిపించింది. పెద్దగా లేవు అక్కడ.
అంటే ఈ స్ప్రైట్, ఈ మాజా, పల్పి ఆరెంజ్ ఇవి కామన్ కదా! అది కాకుండా ఏదైనా డిఫరెంట్‌గా ఉన్నది ఎత్తుకురా అనేసి అన్నారు. ఇంక అందుకే నేను అది తీసుకొచ్చాను కానీ అదేమో అంతగా అనిపించలేదు. ఇంకా అలా లంచ్ అయితే చేసేసామండి. ఇవాళ ఏంటంటే ఎగ్ ఫ్రై చేశాననమాట ఇందాక వాస్విక్ లంచ్ బాక్స్‌లోకి. ఇంకా అదే తినేసాము. అండ్ ఇక్కడైతే రైస్ కూడా తెచ్చుకున్నాము ఊరు నుంచి. మేము నాన్న వాళ్ళు పండిస్తారు కదా! సో, నాన్న వాళ్ళ దగ్గరే తీసుకుంటాం అనమాట రైస్. రైస్ అయిపోతే ఇంకా అత్తయ్య వాళ్ళకి మాకు రైస్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా బ్యాగ్ అయితే ఇక్కడ డ్రమ్‌లో పెట్టేస్తున్నాం అనమాట.
సాల్ట్ ప్యాకెట్ ఉందో లేదో గుర్తులేదు, లేదుగా మర్చిపోయానుగా. సరే.
ఇంకా ఆ డ్రమ్‌లో బ్యాగ్ పెట్టేస్తాను. డైరెక్ట్‌గా పెట్టేస్తా. రైస్ అయితే పోయననమాట. ఆహ్, ఎందుకంటే బ్యాగ్‌లో ఉంటేనే బెస్ట్‌లే అనిపిస్తది. అందుకని అలా బ్యాగ్‌లోనే ఉంచేసి ఆ బ్యాగ్ బ్యాగ్ డ్రమ్‌లో అట్లా పెట్టేస్తాము. అండ్ ఇంకా కొంచెం సైడ్‌కి ప్లేస్ ఉంటది. ఆ స్పేస్‌లో ఏంటంటే ఇవి గ్రోసరీస్ ఉంటాయి కదా! అవి పెట్టుకుంటా అనమాట. ఇంక ఇక్కడైతే ఇవి మినపప్పు అండి. ఇంకా అమ్మ పంపించిందనమాట. నాన్న వాళ్ళు మినుములు, పెసలు, వడ్లు ఇవే పండిస్తారు నాన్న వాళ్ళు. ఇంకా అలాగా అమ్మ వాళ్ళే పంపిస్తూ ఉంటారనమాట. ఈసారి ఇంక ఇట్లా నా దగ్గర అసలు మినపప్పు లేవని చెప్పేస్తే ఇంకా బయట కొనుక్కోవడం ఎందుకులే అనేసి ఇంకా అమ్మ అయితే కాసిన అలా మినపప్పు అవి పంపించింది. నేనైతే కొంచెం డబ్బాకి పోసుకున్నాను. ఇంకా రిమైనింగ్ అత్తయ్య వాళ్ళకు ఉన్నాయో లేదో కనుక్కొని ఇంకా అత్తయ్యకైతే ఇద్దామనేసి సైడ్‌కి పెట్టేశాను అనమాట. సో అది ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ ఉసిరికాయలు అయితే తీసుకొచ్చుకున్నాను కదండి. ఇవైతే ఇంకా పచ్చడి పెట్టాలన్నమాట. ఇప్పుడు పచ్చడి కోసమే కాదు, కొంచెం ఎక్స్ట్రానే తెచ్చుకున్నాను అనమాట ఉసిరికాయలు. అంటే మేము ఆమ్లా టీ అవి తాగుతాం కదా, సో అది తురుముకొని ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఆమ్లా టీకి యూజ్ అవుతాయిలే అని చెప్పేసి మంచి మంచి కాయలు తీసి సపరేట్ చేసి వాటితో పచ్చడి పడుతున్నాను. అండ్ రిమైనింగ్గా అక్కడక్కడ కొంచెం మచ్చలు అవి ఉంటాయి. ఇవి యాక్చువల్గా ఈరోజు నేను చేస్తుంది పచ్చడి చేస్తుంది వచ్చేసి మంగళవారం రోజు అండి. మేము ఈ కాయలేమో ఆదివారం రోజు తెంపామన్నమాట తోటకు వెళ్ళి. సో కొంచెం మచ్చలు అవి ఇవి వచ్చి ఉంటాయి కదా, అవేమో ఇంకా గ్రేట్ చేసి ఆమ్లా వాటర్కి యూజ్ చేసుకోవచ్చు. మంచి మంచి కాయలు మాత్రం పచ్చడి పెడతామని చెప్పేసి వాటికి కూడా అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న మచ్చల్లాగా ఉన్నాయి, చిన్న చుక్కల్లాగా. వాటిని జస్ట్ అలా కట్ చేస్తున్నాను అనమాట అంతే. పెద్దగా లేవు అవి కూడా రెండు మూడు కాయలు అంతే. ఇంకా కొలత తీసుకున్నాను, రెండు కప్పుల వరకు ఉసిరికాయలు తీసుకున్నాను. రిమైనింగ్ అన్ని కూడా బాక్సులు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. అవి వాటిని కూడా తురమాలి, తురిమి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ ఉసిరికాయలు అయితే నీట్గా ఒకసారి కడుక్కున్నాను. కడిగేసేసి వీటిని తుడుచుకున్నాను అనమాట. అంతే మనకి తడి ఉండొద్దు కదా పచ్చడికి, అందుకని చెప్పేసి నీట్గా కడిగేసి ఒకసారి తుడుస్తున్నాను అనమాట క్లాత్తో. అండ్ ఇక్కడ ఆయిల్ ఇంకా స్టవ్ మీద పెడదాం, కొంచెం హీట్ అవుతుందిలే ఈ లోపు ఇవి తుడుచుకునే లోపు అని చెప్పేసి ఆయిల్ కూడా వేసేస్తున్నాను. నేనైతే రెండు కప్పులు ఉసిరికాయలు తీసుకున్నానండి. పిల్లలు ఎటు తినరు కదా, ఇంకా నేను మా వారే కదా, సో ఇదైతే సరిపోతుంది. అది కూడా ఎక్కువ పెరుగన్నంలో నంచుకోవడానికి అట్లాగైతేనే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇంక ఇదైతే సరిపోతుంది మాకు. అండ్ మా వారే ఎక్కువ తింటారు పెరుగన్నంలో, నేను కూడా చాలా చాలా తక్కువ అనమాట. ఇంక ఇక్కడైతే ఇదిగోండి రెండు కప్పులు ఉసిరికాయలు అలాగ తీసేసుకున్నాను. అండ్ దీనిలో ఒక మసాలా అంటే మనం ఆవపిండి మెంతిపిండి అది వేస్తాం కదా, సో దానికోసం ఏంటంటే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు ఆవాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవి మంచి కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా వీటిని అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో నేను తీసుకున్న రెండు కప్పులకి ఈ కొలత అయితే సరిపోద్ది అనమాట. ఈ ఆవపిండి మెంతిపిండి హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ స్పూన్ వరకు ఆవాలు మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. అండ్ ఇక్కడైతే ఆయిల్ కూడా హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఉసిరికాయలన్నిటిని కూడా వేసేసి నేను కొంచెం టూ కప్స్ తీసుకున్నాను కదా, రెండు బ్యాచెస్గా అయితే వీటిల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ అయితే ఫ్రై చేయట్లేదండి, కొంచెం సేపే ఫ్రై చేస్తున్నా. బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి ఫ్రై అయితే ఇది ఊరిద్ది కదా మనకి, సో బాగుంటుంది అనమాట. ఈ మధ్య కొంతమంది అసలు ఫ్రై చేయకుండా కూడా చేసుకునే వాళ్ళు ఉంటున్నారు, అంటే ఇష్టంగా తినే వాళ్ళైతే. బట్ అట్లా నచ్చదు అనుకునే పని అయితే మామూలుగా మనం వెనక నుంచి కూడా వీటిని అయితే ఫ్రై చేస్తాము. కానీ ఇంకా ఉసిరికాయ వేయి వేయిస్తే ఏంటంటే విటమిన్ సి ఉండిద్ది కదా, అది ఎక్కడ పోయిద్దో అన్నట్లు నార్మల్గా వేయించకుండా కూడా చేస్తున్నాను. బట్ నేనైతే వేయించి చేస్తున్నాను అనమాట. సో అన్నిటిని కూడా అలా టూ బ్యాచెస్గా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇదే ఆయిల్ ఏంటంటే పోపు పెట్టుకుంటున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నిటిని కూడా వేసేసి పోపు పెట్టేసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. మా నాన్నమ్మ నిన్నే కొలతలు చెప్పింది అనమాట, హే ఉప్పు కారం ఎంత తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో ఇంకా అవి గుర్తుపెట్టుకొని ఇంకా అలాగా నేను ఇవాళ అయితే పచ్చడి చేశాను. చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్ కూడా. కాకపోతే కొంచెం నేను ఉప్పు కారము తగ్గించి వేసాను, ఎందుకంటే ఏమన్నా పిల్లలు తిన్నా లేదంటే మా వారు అసలు ఉప్పు ఎక్కువ కొంచెం ఎక్కువైనా కూడా ఊరుకోవట్లేదు, తక్కువైనా తినొచ్చు కానీ ఎక్కువైతే అసలు తినలేము. అలా అని మరీ తగ్గించి అయితే వేయలేదు, బట్ కరెక్ట్గా కొంచెమే కొంచెం ఉప్పు తగ్గించా అనమాట అంతే. సో అది ఇక్కడైతే అవి పోపు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఉసిరికాయల్లో నేను రెండు కప్పులు తీసుకున్నాను కదా ఉసిరికాయలు, హాఫ్ కప్పు వరకు కారం అయితే వేసుకున్నాను, పావు కప్పు వరకు సాల్ట్ వేసుకున్నానండి. బాగా సాల్ట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే జస్ట్ పావు కప్పు వరకు మాత్రమే వేసుకున్నాను. అలాగే మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర, వాటిని కూడా ఫ్రై పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆ పౌడర్ కూడా వేసేసి జస్ట్ చిటికెడు పసుపు అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి ఉప్పు కారం అంతా కూడా ఉసిరికాయ ముక్కలకి పట్టిన తర్వాత పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు కూడా వేసేసానండి. వేసేసి ఇలా బాగా కలుపుకుంటున్నాను అనమాట. సో దీనిలో ఏంటంటే రెండు అంటే చింతపండు పులుసు వేసి చేస్ చేసుకుంటాము, లేదంటే నిమ్మకాయ రసం అన్న వేసి చేసుకుంటాము. సో నేనైతే చింతపండు పులుసు ఏం వేయట్లేదు, నిమ్మరసంతో చేద్దాంలే అని చెప్పేసేసి సో, అవి ఆయిల్ వేసేసి ఇంకా ఈవినింగ్ నిమ్మకాయ రసం వేద్దాంలే అనేసి దాన్నైతే అలా సైడ్‌కి పెట్టేసాననమాట. అంటే కొంచెం ఆయిల్ గోరువెచ్చగా ఉంది. సో, కంప్లీట్‌గా చల్లారిన తర్వాత నైట్‌కి వేయొచ్చులే నిమ్మకాయ రసం అని చెప్పేసేసి సైడ్‌కి పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే గ్రోసరీస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాను కదా! ఇదిగోండి ఇవే నేను తీసుకో అండ్ కొన్నైతే ఆల్రెడీ ఆర్గనైజ్ కూడా చేసేసాననమాట. కొన్ని కావాల్సి వాటన్నిటిని ఆల్రెడీ ఓపెన్ చేసేసాను. రిమైనింగ్ మాత్రం ఇవి ఉన్నాయి. సో, ఇవి ఫ్రిడ్జ్‌లో పెట్టేవి ఫ్రిడ్జ్‌లోవి, ఇంకా కొన్నేమో ఆహ్, డబ్బాల్లో పోసేసి రిమైనింగ్ ఏమో ఇంకా డ్రమ్‌లో వేద్దాంలే అని చెప్పేసేసి ఇంకా అలా అన్నిటిని కూడా చూస్తున్నాను. ఫ్రిడ్జ్‌లో పెట్టేవి ఫ్రిడ్జ్‌లో పెట్టేసి రిమైనింగ్ కంటైనర్స్‌లో వేసేసి మిగిలినవైతే ఇదిగోండి డ్రమ్‌లో ఇలా సైడ్‌కి పెట్టేసుకుంటాను. సో, అది ఇంకా ఆ తర్వాత పిల్లలొచ్చారు స్కూల్ నుంచి. వాళ్ళని స్పీడ్ స్పీడ్‌గా రెడీ చేసి ఇక్కడైతే మేము ఫస్ట్ ఫస్ట్ షో మూవీకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. నైట్ సిక్స్ థర్టీకి మూవీ. ఇంక ఇక్కడైతే చీకటి పడిపోయింది చూడండి. అప్పుడే చీకటి పడుతుంది. ఇంకా అలా పిల్లలు రాగానే మూవీకి స్టార్ట్ అయ్యాము. మనశంకర వరప్రసాద్ మూవీకి అనమాట. సో, మూవీ అయితే నాకు బాగా నచ్చేసింది. కామెడీగా బాగుందన్నమాట. అండ్ యాక్చువల్‌గా ఊరు దగ్గర ఉన్నప్పుడే మా వారు తీసుకెళ్దామని వచ్చారు. కాకపోతే అప్పుడు మాకు టికెట్స్ అవి దొరకలేదు. ఇదిగోండి మేము వెళ్తుంటే చూడండి ఎంత ఆగిపోయాయో. యాక్చువల్లీ గేట్ పడిందనమాట. ఎప్పుడు చూడలేదు నేను ఇంత వరకు ఆగిపోవడము. అసలు చాలా దూరం ఆగిపోయాయి బస్సులు. మాకేమో మూవీ టైం అయిపోతుంది. ఆల్మోస్ట్ సిక్స్ ట్వంటీయో సిక్స్ ట్వంటీ అంతే అలా అయిపోయిందనమాట. ఇక్కడ చూస్తేనేమో గేట్ పడింది, కానీ అప్పుడే ఓపెన్ చే-, తీసారనమాట. ఇంక ఎలాగోలా బైకే కదా గబగబా వచ్చేసాము. సో అది ఇంకా అలా ఫైనల్లీ మూవీ కూడా అయిపోయిందండి. చిన్న క్లిప్ కనిపించిన కాపీరైట్ స్ట్రైక్స్ అవి వస్తాయిలే అని చెప్పేసి నేను ఏమీ యాడ్ చేయలేదనమాట. లాస్ట్లో ఒక బిట్ చూపించాను అంతే. ఇంకా అలా బయట ఏదో ఫుడ్ టిఫిన్ లాగా తినేసేసి ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాము. మా చిన్నోడైతే ఫుల్ నిద్రపోయాడు అనమాట. సినిమాకి సినిమాకి అని చెప్పేసి గోల చేశాడు ఊరు దగ్గర ఉన్న నాళ్ళు కూడా. ఇక్కడేమో ఇంకా సినిమా చూడకుండా నిద్రపోయాడు అనమాట. మా పెద్దోడు మాత్రం బాగా ఎంజాయ్ చేశాడు కామెడీగా ఉండేసరికి. అండ్ ఇక్కడైతే నిమ్మరసం కూడా ఆ, కలిపేశానండి. కలిపేసేసి ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను నేను తీసుకున్న క్వాంటిటీకి. అలా నిమ్మరసం కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి ఇదిగోండి ఒక కంటైనర్లో అయితే వేసేసాను అనమాట. మా వాడు చూడండి సైడ్ నుంచి పచ్చడి ఎలా నాకుతున్నాడో. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.